Power star Pawan Kalyan cine రంగంలో ఓ సంచలనం. అంతకు మించి రాజకీయ రంగంలో మరో సంచలనం. పవన్ కళ్యాణ్ చేసుకున్న మూడు పెళ్లిళ్ల ఇష్యూ పొలిటికల్ హైడ్రామాగా మారిన విషయం తెలిసిందే. పవన్ కళ్యాణ్తో సహజీవనం చేసిన నటి రేణుదేశాయ్ బద్రి చిత్రంతో ఏర్పడిన వీరి పరిచయం ఆ తర్వాత ప్రేమగా మారింది. అప్పటికే పవన్ కళ్యాణ్ వివాహితుడు కావడంతో వీళ్లు జానీ చిత్రం నాటికి ప్రేమికులుగానే మిగిలారు. మొదటి భార్యతో వివాదాల వల్ల పరస్పర అంగీకారంతో చట్టబద్ధంగా డైవోర్స్ తీసుకున్నాడు పవన్ కళ్యాణ్. ఆ తర్వాత రేణుదేశాయిని పెళ్లి చేసుకున్నాడు. ఈ దంపతులకు ఇద్దరు పిల్లలు, అకీరా నందన్, ఆద్య. కొన్నాళ్లకి ఈ దంపతుల మధ్య విభేదాలు రావడం వల్ల పరస్పర అంగీకారంతో విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత రష్యా నటి అన్నా లెజినోవాని పెళ్లి చేసుకున్నాడు పవన్. వీరికి ఓ కుమారుడు కలిగాడు. అయితే రేణుదేశాయ్ వల్ల కలిగిన బిడ్డల బాధ్యతని పవన్ చూసుకుంటున్నాడు. రీసెంట్ గా రేణుదేశాయ్ తాను అనారోగ్యంతో బాధపడుతున్నానని పెట్టిన పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. గుండె, ఇతర అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నానని వెల్లడించింది. వాటిని ఎదుర్కొనే శక్తిని కూడగట్టుకుంటున్నానని చెప్పుకొచ్చింది. తనకి చికిత్స జరుగుతోందని, మెడిసిన్స్ వాడుతున్నానని, యోగా చేస్తున్నానని వివరించింది. నాలాగే బాధపడుతున్న వారికి ధైర్యాన్ని, పాజిటివ్ ఎనర్జీని అందివ్వడానికే ఈ పోస్టు పెట్టానని రేణుదేశాయ్ చెప్పిన మాట అందరినీ కదిలిస్తోంది.